Welcome to Janam News. నేను సుధా. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. పిన్నెల్లి మీద అన్యాయంగా కేసులు పెట్టి నిర్బంధించారన్న వైసీపీ అధినేత వైఎస్ జగన్. రైల్వే కోడూరు పట్టణంలో ఘనంగా అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు. ఎన్ఆర్ఐ టీడీపీ ఆధ్వర్యంలో విదేశాలకు వెళ్తున్న టీచర్లకు మంత్రి శ్రీనివాస్ సర్టిఫికెట్ల పంపిణీ. ఏపీ రాజధాని అమరావతిపై శ్వేతపత్రం విడుదల సందర్భంగా మీడియా ప్రతినిధులు అడిగిన పలు ప్రశ్నలకు సీఎం చంద్రబాబు సమాధానాలిచ్చారు. భవిష్యత్తులో ఎవరూ మార్చాలనే ప్రయత్నం చేయకుండా అమరావతి రాజధానిగా ఉండేలా చట్టపరంగా ఏమైనా చెయ్యు అని ఓ విలేకరి ప్రశ్నించారు. దీనికి చంద్రబాబు సమాధానమిచ్చారు. అది ఖచ్చితంగా ఆలోచించాల్సిన అంశమేనని చెప్పారు.
అట్ the helm of అఫేర్స్లో ఉన్నా నేను ఎవరిని చూడలా. First time I'm seeing a different politician. మీరందరూ అర్థం చేసుకోవాలి, ఎవడు రాలా. అలాంటి తిక్క వాళ్ళ దగ్గర, పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలో ఆలోచించాలి ఇప్పుడు. Not only for Andhra Pradesh, it is a case study for the country. దేశానికి కూడా ఒక కేస్ స్టడీ ఇది ఇప్పుడు. రెండోది, ఓసారి బాధేస్తుంది, నా ఇంటెన్షన్స్ are good. ఓసారి నా ఇంటెన్షన్స్ ప్రజలు అర్థం చేసుకునేట్టుగా నేను చెప్పలేకపోవడం కూడా నా తప్పు కావచ్చు, లేకపోతే వాళ్ళు కూడా ఓసారి ఎమోషనల్గా డిస్టర్బ్ కావచ్చు. అల్టిమేట్గా రిజల్ట్ is same. నేను సఫర్ అయ్యా, రాష్ట్రం సఫర్ అయింది, అందరం సఫర్ అయ్యా. హైదరాబాద్ కూడా మీరు ఒకసారి చూస్తే, నేను ఆ రోజు రెండు వేల నాలుగులో కానీ హైదరాబాద్లో కానీ కంటిన్యూ అంటే ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది అది. మళ్ళా పదేళ్లు పట్టింది. ఈ రాష్ట్రం కూడా ఐదేళ్లు కానీ కంటిన్యూ అంటే కంటిన్యూటీ ఆల్వేస్ క్విక్ రిటర్న్స్ వస్తాయి, ఫాస్ట్ గ్రోత్ వస్తుంది, బెటర్ ఎకానమీ ఎస్టాబ్లిష్ అవుతుంది. అక్కడ గ్యాప్ అనేది కొంత నష్టం జరిగింది. కానీ నేను రిపెంట్ కావడం లేదు. నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తా. ఏది జరిగినా మళ్ళీ దాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ముందు తీసుకుపోవడం తప్ప వెనక్కి పోయే సమస్య ఉండదు. That is my determination.
Sir, Swiss challenge పద్ధతిలో.
Janasena అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఇల్లు కట్టుకునేందుకు సన్నాహాలు చేస్తున్నారు. బుధవారం స్థలం కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. పిఠాపురం మండలంలోని భోగాపురం ఇల్లింద్రాడ రెవెన్యూ పరిధిలో ఒకటి పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలు, రెండు పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాలు రెండు బిట్లు తీసుకున్నారు. బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటన్నర నుంచి రెండు గంటల మధ్యలో పవన్ కళ్యాణ్ పేరున రిజిస్ట్రేషన్ పూర్తయింది. ఇందులో రెండు ఎకరాల స్థలంలో క్యాంప్ ఆఫీస్, మిగిలిన స్థలంలో ఇల్లు కట్టుకుని పిఠాపురం వాస్తవ్యుడిగా ఉంటారని బహిరంగ సభలో ప్రజలకు చెప్పారు. ఈ ప్రాంతంలో ఎకరం మార్కెట్ విలువ పదిహేను నుండి పదహారు లక్షల మేర ఉంది. మరో పది ఎకరాల తోటలు జనసేన నేతలు కొనేందుకు సిద్ధమవుతున్నట్టు సమాచారం.
చెప్పడానికి లేట్ అయింది రావడానికి. మీరు నాకు నాకు ఒకటే, నేను మీకు అండగా ఉండే వ్యక్తిని. నేను రాష్ట్ర మీరు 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 చూడండి, మీరు నాకు గుప్పిడంత గుండె బలం ఇస్తే నాకు, నేను హిమాలయ పర్వతాలనంత బలంతో తేజస్సుతోటి మన కూటమికే అండగా, విజయానికే మేమందరం అండగా పనిచేస్తాం. మీరు ఇచ్చిన స్ఫూర్తి, మీరు యువత ప్రతిసారి నలిగిపోతా ఉన్నారు. మన వెళ్తా అన్నా మాకు ఉద్యోగాలు లేవు, IT పరిశ్రమలు తీసుకురా అన్నా, మాకు పరిశ్రమలు తీసుకురా. ఇందాకెళ్తే దారి పొడవునా మాకు నీళ్లు రావట్లేదు, పక్కనే కేంద్రం సబ్ మనకి గ్రాండ్ పథకంతో వచ్చే నీటి పథకాలు ఉన్నా కానీ పక్కనే యాభై అడుగులు కూడా లేని పక్కనే ఉన్న గ్రామానికి నీళ్లు రావట్లా. వీటి వెనక కావాల్సింది అధికార యంత్రాంగాన్ని కొంచెం ప్రేమగా మాట్లాడి, బాధ్యతగా మాట్లాడి, గౌరవంగా మాట్లాడే పనిచేసే నాయకత్వం కావాలి. నేను అధికారులకి, మన నాయకులందరికీ ఒకటే చెప్పాను, నేను ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని, ప్రభుత్వ ఉద్యోగులకి మేము గౌరవిస్తాం. నాయకులందరికీ చెప్పాను, మీరు ఎమ్మెల్యేలుగా గెలిచి అధికార యంత్రాంగం మీద జులుం ప్రదర్శిస్తే మటుకు క్రమశిక్షణా చర్యలు ఉంటాయి. అధికారులకి చాలా చాలా గౌరవం ఇవ్వండి. ఒకవేళ తప్పేదైనా ఉంటే అది మాట్లాడే విధానం వేరే ఉంటుంది, కానీ మీరు గత ప్రభుత్వం నాయకుల్లాగా దౌర్జన్యపూరితంగా బెదిరిస్తే పార్టీ పరంగా క్రమశిక్షణా చర్యలు ఉంటాయని చాలా రివ్యూ మీటింగ్లో చాలాసార్లు చెప్పాను నేను వాళ్ళకి. ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్ది అంటారు. నేను ఒక అధికారి దగ్గరికి వెళ్ళి మీకు నీటి రావాలి అంటే చొక్కా పట్టుకుని బూతులు తిడితే ఎవరు మాట్లాడతారు? మాట్లాడాలి, వాళ్ళ కష్టం కూడా అర్థం చేసుకోవాలి, వారి కష్టాలను కూడా అర్థం చేసుకునే మాట్లాడాను. అందుకని నేను ప్రప్రథమంగా మీకు ఇచ్చిన హామీలు తాగునీరు, సాగునీరు, విద్య, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు. ముఖ్యంగా తాగునీరుకు సంబంధించి కేంద్ర జల్ జీవన్ మిషన్.
ఎన్ఆర్ఐ తెలుగుదేశం ఆధ్వర్యంలో విదేశాలకు వెళ్తున్న టీచర్లకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు సర్టిఫికెట్ల పంపిణీ చేశారు. ఎన్టీఆర్ భవన్ అమరావతి నుండి ప్రత్యక్ష ప్రసారం.
And trainee groups.
Okay. ముందు నిలబడితే బాగా వస్తుంది. I now call upon the names of the pa- uh, recipients of the offer letters. Saujanya Veeravalli, Priyanka Eleti, Aruna Parvathaneni, Srivalli Velaga, Valli, Preethi Tirumal Reddy, Keerthi Idupuganti, Durga Bhavani Merupula, Ramakrishna Achanta, oh sorry, Ramyakrishna, I'm sorry, Ramyakrishna Achanta, Purna Oja, Mister Sebastian, please come, please come this side. Come on to the dais through the steps. Durga Bhavani Korrapati, Alekhya Devisetti, Bhagyaraju Kamatham, Shyam Sundar Ponnam.
రాజధాని అమరావతిపై ముఖ్యమంత్రి చంద్రబాబు విడుదల చేసినది శ్వేతపత్రం కాదని, అది పచ్చపత్రం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద నీలాపనిందాలు వేసే పత్రమని మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. నిరాధార ఆరోపణలతో అభియోగాలు మోపుతూ ఐదేళ్ల కాలంలో వైఎస్ఆర్సీపీ అమరావతి నిర్మాణాన్ని అడ్డుకుందంటూ అసత్య పత్రం విడుదల చేశారని మండిపడ్డారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
వేసే పత్రం.
నిరాధారంగా, ఆధారాలు లేకుండా అభియోగాలు మోపుతూ ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ అమరావతి నిర్మాణాన్ని అడ్డుకుందని ఒక అంశాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ అమరావతి విధ్వంసానికి వైసీపీ ప్రభుత్వం పాల్పడిందని, ఐదు సంవత్సరాల కాలంలో అమరావతి నిర్మాణం పనులు ఏమీ జరగలేదని, ఏం చేసినా కూడా అది వారి హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్న కాలంలో జరిగిందనే ఒక వాదనను వినిపించే ప్రయత్నం చేశారు. కానీ సఫలం కాలేకపోయారు. ఎందుకంటే ఆధారాలు ఏమీ లేకుండా రాజకీయ కోణంలో ఆ యొక్క ప్రజెంటేషన్ సాగిందనే విషయాన్ని కూడా ఈరోజు మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలన్నప్పుడు ఏదే ఏ అంశం మీదైనా కూడా వాస్తవాలు, గణాంకాలు, ఆధారాలతో పాటు వాటిని కోట్ చేస్తూ, కోట్ అన్కోట్ చేస్తూ ప్రజెంటేషన్ చేస్తే బాగుండేది. అందుకే ఈరోజు నేను వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల కాలంలో అప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. వారి హయాంలో అమరావతి నిర్మాణం వైసీపీ ప్రభుత్వం ఆకాంక్షించింది, కోరుకుంది. వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా అనేక అంశాలను తీసుకోవడం జరిగింది, నిర్మాణాలు చేపట్టడం జరిగింది. ఒక ప్లాన్ ప్రకారం, అంటే గతంలో వారు ఏదైతే మొదలుపెట్టడం జరిగిందో smart city, Amaravati smart city కానివ్వండి, కోర్ క్యాపిటల్ కానివ్వండి, ఈ యొక్క ఆల్ ఇండియా సర్వీసెస్, అట్లాగే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానివ్వండి, అంటే అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ నిర్మాణం కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ముందుకు తీసుకోవడం జరిగిందనే విషయాన్ని ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీర్చకుండా పోయినటువంటి అప్పులు ఏవైతే ఉన్నా, బకాయిలు అయితే అనేటివి వాటిని కూడా తీర్చే కార్యక్రమంలో కూడా పూర్తిగా చిత్తశుద్ధితోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేసిందనే విషయాన్ని అంకెలతోటి, ఆధారాలతోటి ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాం. దానికి ఒకటే నేను చెప్పదలుచుకున్నాను, ఒక్కసారి మనం గతంలోకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అమరావతి నిర్మాణం ఏదైతే ఉందో ఈరోజు వాళ్ళ మళ్ళా మేము నిర్మాణం చేస్తాం, పునర్నిర్మాణం చేస్తామని చెప్తా ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఈ ప్లాన్ నాది, ఈ విజన్ నాది, అని చెప్పినటువంటి వ్యక్తి మరి అమరావతి కోసం, అమరావతి పూర్తి చేయడానికి వారు ఎందుకు పరిపూర్ణంగా ఖర్చు పెట్టలేకపోయారు? వారు పెట్టిన ఖర్చు ఎంత, వారు పెట్టిన బకాయిలు ఎంత, అసలు వారి హయాంలో ఏం జరిగింది అనే విషయం ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి నేను గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అక్కడి నుంచి వాళ్ళు మొదలు పెడితే బాగుంటుందని చెప్పి నా యొక్క ఆలోచన విధానం. ఎందుకంటే దాంట్లో ఏం జరిగింది అనే విషయం, ముఖ్యంగా ఆ ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది ఏదైతే మేము చెప్పడం జరిగిందో దానికి వారైతే ఏదైతే వారు
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను చిత్తూరు జిల్లా కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ వెల్ఫేర్ జిల్లా అధికారి రబ్బానీ భాషా, ఎస్టీ సంక్షేమ శాఖ అధికారి మూర్తి అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి జిల్లా కలెక్టరేట్ హాల్లో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. వారు మీడియాతో మాట్లాడుతూ పుట్టుకతో అల్లూరి సీతారామరాజు బీసీ అయినప్పటికీ గిరిజనుల కోసం ఆయన చేసిన సేవలు, త్యాగం చిరస్మరణీయమన్నారు. స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు జయంతి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో కలెక్టరేట్ అధికారులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మన మన్యం వీరుడైన అల్లూరి సీతారామరాజు ఆయన పుట్టుకతో బీసీ అయినప్పటికీ ట్రైబల్కి ట్రైబల్ కోసం ఆయన లాస్ట్ ప్రాణం ఉండేంత వరకు కూడా కష్టపడి ట్రైబల్ స్వేచ్ఛ కోసం, భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అల్లూరి సీతారామరాజు జయంతిని ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు చేసిన త్యాగాలని కొనియాడటం జరిగింది. ఆయన ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి అర్పించడం జరిగింది.
తిరుపతిలోని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటిని జనసేన నాయకులు ముట్టడించారు. దీంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పెద్దిరెడ్డి ఇంటికి మున్సిపాలిటీ నిధులతో రోడ్డు వేశారని ఆరోపిస్తూ జనసేన నాయకులు నిరసనకు దిగారు. దీంతో పోలీసులు పెద్దిరెడ్డి ఇంటి వైపు వెళ్లకుండా జనసేన నేతలను అడ్డుకున్నారు. మున్సిపాలిటీ అధికారులు రెండు రోజుల్లో చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
ఇప్పుడు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సర్వే డిపార్ట్మెంట్ అది ఎవరిది అనేది వాళ్ళు సర్వే చిన్న రిక్వెస్ట్ సార్, వాళ్ళు ఎవరిది అనేది తేల్చిన తర్వాత మేము పై
ఓకే, ఒకటి ఎవరిది అనేది ఒక పక్క అది తేల్చండి. అది ఆ రోడ్డు ఏ డబ్బుతో వేశారు?
అదే సార్, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా మేము నోట్ పెట్టున్నాం, వాళ్ళు కూడా వస్తారు అందులో.
అవునండి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎవరు ప్రజా డబ్బు ప్రజా నిధులతో అక్కడ రోడ్డు నిర్మించారు అంటేనే అది ప్రజలకు సంబంధించినటువంటి ఏరియా అవుతుంది తప్ప ప్రైవేట్. మీరు మీరు మున్సిపల్ కార్పొరేషన్ రోడ్డు నిర్మించారంటే అది ఎవరిది అవుతుంది? ఆ నిధులు సుమారు తొంభై లక్షలు ఖర్చు పెట్టారంటే ఆ రోడ్డు ఆ కింద ఉన్న భూమి ఎవరిది అవుతుంది?
సార్ అదే అందుకోసమే మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మా అంటే ఇది మున్సిపాలిటీ స్థలం.
పిన్నెల్లి మీద అన్యాయంగా కేసులు పెట్టి నిర్బంధించారన్నారు వైసీపీ అధినేత వైఎస్ జగన్. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులపై దాడులు చేస్తున్నారని ఆరోపించారు. నెల్లూరు సెంట్రల్ జైల్లో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించారు వైసీపీ అధినేత వైఎస్ జగన్. అనంతరం మీడియాతో సమావేశం ఏర్పాటు చేశారు. ఎన్నికల సమయంలో పెట్టిన కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించేందుకు నెల్లూరు వచ్చారు వైఎస్ జగన్.
ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద తన మీద ఏకంగా త్రీ జీరో సెవెన్ అంటే అటెంప్ట్ టు మర్డర్ లాంటి కేసులు పెట్టి ఏ రకంగా అన్యాయంగా తనను జైల్లో నిర్బంధించడం జరుగు జరుగుతూ ఉందో కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదు అన్న ఒకే ఒక్క కారణంతో ఒకే ఒక్క కారణంతో ఏకంగా ఆస్తులను ధ్వంసం చేస్తూ ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు. వీళ్ళే కొడతారు, మళ్ళీ వీళ్ళే అటువైపున ఉన్న వారి మీద వాళ్ళు కొట్టారు అని చెప్పి కేసులు పెడతారు. ఇంతటి దారుణంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే గత ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఉండగా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండగా అప్పుడు జగన్ ఏం చేశాడు?
కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, చివరికి ఏ పార్టీకి ఓటు వేశారన్నది కూడా చూడకుండా ప్రతి పథకము ప్రతి మంచి కూడా అర్హత అన్నది మాత్రమే ప్రామాణికంగా తీసుకుని ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వందైతే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వందైతే, ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదని, కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదని, కేవలం ఓటు వేయలేదన్న ఒక్క కారణంతో ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు, మనుషులను కొడతా ఉన్నారు, కొట్టి మరీ కేసులు పెడతా ఉన్నారు. ఇంతటి అన్యాయంగా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తూ ఉన్నారు.
పేద విద్యార్థులకు పాఠ్యపుస్తకాలను అందించిన త్రిశక్తి సేవా సమితి. రోజు రోజుకు పెరుగుతున్న విద్యా ఖర్చులను దృష్టిలో పెట్టుకుని పేద విద్యార్థులకు చేయూతగా స్వచ్ఛందంగా సేవ చేయాలనే సంకల్పంతో ఆనంద్ బాగ్లో నెలకొల్పిన త్రిశక్తి సేవా సమితి ఆధ్వర్యంలో చేపడుతున్న అనేక కార్యక్రమాలలో భాగంగా నేరేడ్మెట్లో గల సేవా భారతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంచార జాతుల బాలుర ఆవాసం విద్యార్థులకు ఉచిత నోట్బుక్స్, పెన్నులు, స్టేషనరీ సామాన్లు, స్వీట్లు అందించిన కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమంలో త్రిశక్తి సేవా సమితి నిర్వాహకురాలు ఎం సూర్యకుమారి మాట్లాడుతూ సంస్థ ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు వారి అభివృద్ధికి తోడ్పాటుగా ఉడతా సహాయంగా మేము చేస్తున్న ఈ కార్యక్రమం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని, అలాగే ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు చేసి మాకు మాకు చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేయడమే మానవ సేవే మాధవ సేవ అవుతుందని, భగవంతుడు మాకు ఇంకా సేవ చేసే ధైర్యాన్ని ఇవ్వాలని కోరుతున్నామని అన్నారు. కార్యక్రమంలో సంస్థ సభ్యులు కెవి రవి, రామసాయి, శశి, శైలజ, సమయ కుమారి, శేషు కుమార్ మరియు సంస్థ ఇతర సభ్యులు ఈ సేవలో పాల్గొనడం జరిగింది. కార్యక్రమం చివరలో ఆవాసం నిర్వాహకులు రవీంద్రనాథ్ కృతజ్ఞతలు తెలియజేశారు.
ఏవైతే కనబడతాయో బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఏవి కూడా వీళ్ళకి అందవు. They are all the most deprived community అనమాట. కాబట్టి వాళ్ళకు కూడా ఏదైనా చేయాలి అనే ఉద్దేశంతో సేవాభారతి వాళ్ళు సంచార జాతుల పిల్లల్ని తీసుకొచ్చి దాదాపు ముప్పై మంది పిల్లల్ని ఇక్కడ మనం చేస్తున్నాము. వీళ్ళందరూ కూడా నేరేడ్మెట్ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశాము. వీళ్ళందరూ కూడా తరతరాలుగా చదువు ఉండదన్నమాట. వీళ్ళందరూ కూడా సంచారం చేస్తూ మన ధర్మాన్ని, దేశాన్ని కాపాడుతూ ఉండేవారు వీళ్ళంతా. కాబట్టి ఇక్కడ ఇటువంటి ఆవాసము రెండు సంవత్సరాలు అయింది. ఆ ప్రతి సంవత్సరం కూడా ఒకరు దాతలు వచ్చి వాళ్ళు చేస్తుంటారు. గవర్నమెంట్ నుంచి మనకేమీ కోఆపరేషన్ ఏం లేదు. లాస్ట్ టైం కూడా త్రిశక్తి సేవా సమితి వాళ్ళు వచ్చి అందరికీ ఇచ్చారు. ఎందుకంటే అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పది అంటారు. పిల్లలందరూ కూడా చదువుకొని పెద్దవాళ్ళు అయిన తర్వాత దానికంటే సార్థకత ఏముంటుందని స్వామి వివేకానంద చెప్పినట్టుగా they alone live who live for others, the rest are more dead than alive అంటారు. సొంత లాభము కొంత మానకు, పొరుగు వారికి తోడ్పడవై, దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అన్నట్టుగా వాళ్ళు కూడా కొంత తీసుకుని మనం కూడా మనకే కాకుండా సమాజానికి, దేశానికి కూడా మనం చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. వారందరికీ కూడా సేవా భారతి తరఫున, ఈ సంచార జాతుల బాలుల ఆవాసం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమ్మ తప్పకుండా రండి. ముప్పై మంది పిల్లలు ఉన్నారు. మీరందరూ కూడా మీ తోడ్పాటు అందించవలసిందిగా వేడుకుంటున్నాను.
కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ బుక్స్, వారికి బట్టలు, అలాగే పెన్సిల్స్, పెన్నులు, చాక్లెట్స్ ఇవన్నీ ఇవ్వటం జరిగింది. దీంట్లో ఎటువంటి స్వార్థం కానీ ఏమీ లేదు. ఇక్కడ అందరూ కూడా వాలంటీర్గా చాలా చక్కగా చేస్తున్నారు. వచ్చిన వారందరికీ ధన్యవాదాలు. అలాగే మాకు సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వచ్చాము. ఇది నేరేడ్మెట్ క్రాస్ రోడ్స్ దగ్గరగా ఉంది. ఈ ఆర్గనైజేషన్ని సేవా భారతి వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మా సంస్థ పేరు త్రిశక్తి సేవా సమితి. ఈ సంస్థ వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా సహాయపడాలనే ఉద్దేశంతో ఇలా బాలుర హాస్టల్స్, బాలికల హాస్టల్స్, చదువుకునే విద్యార్థులు ముఖ్యంగా, అలాగే విద్యార్థులకే కాకుండా ఇతర మన జనజాతికి కూడా ఎక్కడైతే నీడ్ ఉంటుందో, ఎక్కడైతే అవసరం ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ త్రిశక్తి సేవా సమితి మేమున్నామంటూ ముందుకు వచ్చి చేతనైనంత యథాశక్తి సాయం చేస్తూ ఉన్నారు. అది సహాయం అనకూడదు, మానవ సేవే మానవ మాధవ మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో ముందుకు వెళుతున్నారు. సూర్యకుమార్ గారు, రవి గారు, సాయి గారు, ఇంకా మహిళా సభ్యులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. శైలజ గారు, మీ పేరు శశి గారు, ఇలా ఇక్కడ ఉన్న వాళ్ళ సమయ కుమార్ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఇలా చేస్తూ ఉంటారు. ఆర్థిక సహాయం కానివ్వండి, బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, ఏదైనా వస్తువు వస్తువు సహాయం కానివ్వండి యథాశక్తి చేస్తూ ఉంటారు. మరి ఈ రోజుల్లో ఇటువంటి సేవ సేవా కార్యక్రమాలు చాలా స్వార్థ చింతన లేకుండా చేయడమే చాలా అరుదుగా జరుగుతుంది. అలాంటి సంస్థల్లో మా సంస్థ కూడా ఒకటి. ఇంకా మిగిలిన పెద్దవాళ్ళు కూడా మాట్లాడతారు ఈ విషయం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.